Shrimati Padmavathi Reddy గారు.
నమస్కారం అధ్యక్ష. ఆ, చాలా సంతోషం అధ్యక్ష, ఈరోజు నాకు ఇప్పుడు ఛాన్స్ ఇచ్చినందుకు. ఆ, ముందుగా మీరు ఎలక్ట్ అయినందుకు యునానిమస్గా మా తరఫున మరి కోదాడ నియోజకవర్గ ప్రజల తరఫున మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి అధ్యక్ష, ఇది నాకైతే పర్సనల్గా ఒక మహిళగా చాలా సంతోషంగా ఉంది. మీరు ఎనిమిది మంది సిస్టర్స్ మధ్యన మీరు వారిని మంచిగా చూసుకున్నందుకు మరి మా మహిళలు అందరి తరఫున నాకు పర్సనల్గా చాలా సంతోషంగా ఉంది. మా రైట్స్ కూడా మీరు కాపాడతారని పూర్తి నమ్మకం కూడా ఉంది అధ్యక్ష. మరొక్కసారి మీకు నేను నా బెస్ట్ విషెస్ మీకు తెలియజేస్తున్నాను అధ్యక్ష. Thank you.